తరాల మధ్య వ్యవహారాలలో వివేకం అంతర్జాల సమావేశంలో సంభాషణల సారాంశం. తరతరాల విజ్ఞత, జీవితానుభవాల నుండి నేర్చుకోవడం అనే అంశం మీద జనవరి 12 ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు జరిగిన సభ విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో విభిన్న తరాల వ్యక్తులు పాల్గొని అర్థవంతమైన చర్చ జరగడానికి, ఆత్మ పరిశీలనకు అవకాశం కలిగించారు. హాజరైన వారు తమ వ్యక్తిగత అనుభవాలను, ఆలోచనలను ఉదారంగా, స్వేచ్ఛగా పంచుకున్నారు. తద్వారా ఎవరికి వారు తమ అభిప్రాయాలను పునః పరిశీలించుకునే అవకాశము కలిగింది. ఈ చర్చ ప్రధానంగా 5 అంశాల మీద కేంద్రీకృతమైనది. గతంలోకి చూస్తూ జరిగిపోయిన విషయాలను మీరు మార్పు చేయగలిగితే అప్పటి మీరు, ఇప్పటి మీరు ఏ విధంగా మార్పులు చేయమని చెబుతారు, ఇంకా దేనిని ఎక్కువగా చేయమని నొక్కి వక్కాణిస్తారు అనే అంశం మీద 5 ప్రశ్నలకు పలువురి అభిప్రాయాల మాలికను సంక్షిప్తం చేసి మీ ముందు ఉంచుతున్నాం. చర్చల సారాంశం, దాని ముఖ్యాంశాలు. అందులో మొదటిది, ఎప్పుడూ ఫిర్యాదులు చేయడం వల్ల కలిగే దుష్ఫలితాలు ఏమిటి? నిరంతరం మన మీద కానీ ఇతరులపైన కానీ ఫిర్యాదులు చేస్తూ ఉండటం వలన మనలో మనకు స్వాతిశయం కల్పించే న్యాయ భావన కలగవచ్చు. కానీ ఎప్పుడూ ఫిర్యాదులు చేయడం మూలంగా ఆరోగ్యం, సంతోషం, మనశ్శాంతి క్షీణించవచ్చు. ఇతరులను కానీ మనల్ని మనమే కానీ మన్నించడం ద్వారా ఈ ఫిర్యాదుల దుష్ప్రభావాలను కొంత నివారించవచ్చు.
ఇక రెండవ అంశం, పాల్గొనడంలో సమతుల్యత. నేర్చుకోవడానికి మాట్లాడడమే కాక శ్రద్ధగా వినడం కూడా ఎంతో అవసరం, ఆవశ్యకం కూడా. అమెరికా సంస్కృతిలో మాటకారులు ఎక్కువగా నాయకత్వ స్థాయిలోకి వెళతారు. వినేవారు కేవలం అనుచరులుగా మిగిలిపోతారు. మాట్లాడేందుకు ముందుకు రావడం, దానితో పాటుగా శ్రద్ధగా వినే నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవడం ద్వారా నాయకత్వ అవకాశాలను ఎంతో ఎక్కువగా పెంపొందించుకోవచ్చు. ఇక మూడో అంశం, స్వయంగా సృష్టించుకున్న అడ్డంకులను అధిగమించడం. యాజమాన్యంలో విదేశీయులకు అవకాశాలు ఉండవు, ఇలాంటి ఆలోచనలు మన పురోగతికి అడ్డుగోడగా నిలుస్తాయి. భారతీయ మూలాలున్న అనేక మంది ముఖ్య కార్యనిర్వహణాధికారులు అంటే సిఇఓలు విజయాలు ఇలాంటి ఆలోచనలు నిరాధారాలు అని సుస్పష్టంగా నిరూపించాయి. ప్రతి ఒక్కరిని వారికి తగిన రీతిలో మాత్రమే గౌరవించండి. అలాగే అవసరమైనప్పుడు లేదు, కాదు అని చెప్పేందుకు కూడా వెనకాడవద్దు. ఇక నాలుగో అంశం, ఆత్మావలోకనం ద్వారా పురోగతి. 2 సంవత్సరాలకు ఒక్కసారైనా వృత్తి నిర్వహణ గురించి సింహావలోకనం చేసుకోవడం సరికొత్త అంశాలను గుర్తించడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. అలాగే పిల్లల్ని సంప్రదాయ విజయ మార్గాలలోకి నెట్టకుండా వారి అభిరుచులు ఏమిటో తెలుసుకొని వాటి దిశగా ప్రోత్సహించడం నిజమైన ఆత్మ సంతృప్తినిస్తుంది. ఇక చివరిది ఐదో అంశం, సన్నిహిత సమాజంలో ఎదగడం. చిన్న సమాజాల్లో పెరగడం వల్ల బంధాలు మరింత గాఢతగా ఏర్పడతాయి. అయితే అలాంటి సమాజాల్లో స్వతంత్ర ఆలోచన, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం కొంత ఘర్షణలను కూడా కలిగించవచ్చు. అలాంటి సవాళ్లను అర్థం చేసుకొని అనుకూలంగా మార్చుకొని ముందుకు సాగడం జీవన సాఫల్యానికి ఒక కీలక నైపుణ్యం.
ఈ సమావేశం ఎంతో ఆసక్తికరంగా, ఉపయోగంగా కొనసాగింది. పాల్గొన్న వారి మధ్య సంబంధాలు బలోపేతం కావడానికి, ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఎంతగానో సహకరించింది. అయితే ఈ చర్చల సారాంశాన్ని ఒక్కసారి మననం చేసుకుందాం. ఒక తరం గతం, నేటి తరం వర్తమానం, రాబోయే తరం భవిష్యత్తు. అలనాటి తరం అనుభవ సంపుటిని వర్తమాన తరం అవగతం చేసుకొని ఆచరిస్తే భవిత సుందర నందనోద్యానవనమవుతుంది. తరానికి తరానికి మధ్య అంతరాలు లేని వ్యవస్థ ఉన్నప్పుడే యువత, నవత, దాని భవిత అద్భుతంగా ఉంటుంది.